అందరికీ నమస్కారము. ఈరోజు మన ట్రాక్టర్కి rotavator తోలే వర్క్ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి అన్సీజన్ కావటం వలన మన tractor 15 రోజుల నుంచి అయితే ఖాళీగానే ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు మన tractor పొగాకు చేనులో రోటర్ కొట్టడానికి అయితే వచ్చింది. అన్సీజన్లో కూడా ఒక్కొక్కసారి అనుకోకుండా వర్క్లు వస్తూ ఉంటాయి. ఈ పొగాకు చేనులో rotavator కొట్టేటప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి ఈ పొగదుంపలు అయితే ఎదురులేసి బండికి తగులుతూ ఉంటాయి. ఈ పొగ తోటలో rotavator కొట్టేటప్పుడైతే దుమ్ము బాగా లేచి పొగ కోరు కూడా బాగా ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా ఈ పొగాకు ఎండిపోయిన ఆకులు మొత్తం కూడా మన tractor మీద పడుతుంది. దీంతోపాటు మన tractor రోటావేటర్కి వెళ్ళినప్పుడల్లా అయితే దుమ్ము అయితే చాలా ఎక్కువగా పడుతుంది. అందుకని మన tractor కోసం బ్లోయర్ని అయితే కొన్నాను. అది మనకి ఏ విధంగా ఉపయోగపడిందో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. మన బండి ఎంత శుభ్రంగా పెట్టుకున్నా సరే ఒక అరగంట కానీ rotavator కొట్టామంటే బండి మొత్తం అయితే దుమ్ము దుమ్ముగా అవుతుంది. నేను తీసుకున్న ఈ బ్లోయర్ అయితే బండి మీద ఉన్న దుమ్ము మొత్తం పోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన Rythusevakudu అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.